హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం ఒక మంచి ప్రైమ్ ఏరియాలో పడమర దక్షిణం కార్నర్, రెండు రోడ్ల కార్నర్లో ఉండే ల్యాండ్ సేల్కి వచ్చిందండి. లేఅవుట్ ల్యాండు. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా ఈ ల్యాండ్కి తీసుకోవచ్చు. మంచి కొలతల్లో ఉంటుంది. ఇరవై ఎనిమిది రోడ్డు ఫేసింగ్ వెడల్పు, అంటే మీకు పడమర వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఎనిమిది వెడల్పు, లోతు యాభై నాలుగు లోతు ఉండే నూట అరవై ఎనిమిది గజాల ల్యాండ్ అండి ఇది. మొత్తం మనకి గజం నలభై వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. లేఅవుట్ ల్యాండు. పడమర వైపు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, దక్షిణం వైపు నలభై అడుగుల రోడ్డు ఉంటుంది. హైదరాబాద్ హైవే నుంచి కేవలం యాభై మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండే ల్యాండ్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. డీల్ ఓకే అయితే కనుక బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. సో పక్కా రిజిస్టర్డ్ ల్యాండ్, లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మేము చేయిస్తాము, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో మీకు ల్యాండ్ తీసుకున్న తర్వాత కన్స్ట్రక్షన్ కావాలన్నా కూడా మేము బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేయిస్తాము. మీకు దాన్ని కూడా ఎస్ఎఫ్టీని బట్టి వాల్యూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.